మనం చూసామంటే ఎప్పటికైనా మనం గోచారమే ఫస్ట్ మాట్లాడుకోవాలి, ఎందుకంటే రాశి ఫలితాలు మాట్లాడుకున్నప్పుడు సో అందరూ చాలా మంది ఎదురు చూస్తున్న ఒక సబ్జెక్ట్ కూడాను. అందులో ఇయర్ ఎండింగ్ అంటే మనకి ఎంజాయ్ చేయాలి నెక్స్ట్ ఇయర్ అన్నట్టే అందరూ అనుకుంటూ ఉంటారు. సో ఫస్ట్ ఏంటంటే గ్రహస్థితి చూద్దాం, గోచారం చూద్దాం ఎలా ఉందో. మనకి తెలిసిన విషయం ఏంటంటే శని ఏమో వక్రించడం అంటే నవంబర్ నుంచి డైరెక్ట్ అయిపోయాడు. సో కుంభంలో ఉన్నారు, మేజర్ ప్లానెట్ కదా ఆయన. సో శని శనీశ్వరుతోనే మొదలెడుతున్నారు అనమాట. రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు, కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు. ఈ నెలంతా కూడా అక్కడే ఉంటున్నారు. అలాగే జూపిటర్ అంటే గురువు ఏంటంటే రిట్రోగ్రేడ్లో ఉన్నారనమాట, ఆయన వృషభంలో ఉన్నారు. అలాగే మనం చూసాము అంటే మార్స్ ఏమో స్తంభనం మనం మాట్లాడుకున్నాం కూడాను, ఇప్పుడేమో ప్రస్తుతం కర్కాటకంలో ఉన్నారు. ఆయన కూడా ఏంటంటే రిట్రోగ్రేడ్ అవుతున్నారు అనమాట ఈ నెలే. అలాగే మనం చూసామంటే మెర్కురీను సన్ ఏమో మనకి వృశ్చికంలో ఉన్నారు, అంటే సూర్యగ్రహము బుధగ్రహం మనకేమో వృశ్చికంలో ఉన్నారనమాట. సన్ ఏంటంటే మనకి ఫిఫ్టీన్త్ డిసెంబర్కి మనకేమో ధనుస్కి వెళ్తున్నారు, అంటే సూర్యుడు. ఇప్పుడు రెండు కలిసి ఉన్నాయి కనుక కంబషన్ అవుతోంది. కంబషన్ ఏంటంటే కొంచెం స్తంభించిపోతుంది ఇప్పుడు బిజినెసెస్ కానీ, లేకపోతే ఏదైనా చెయ్యాలి అనుకున్న తొందరగా చేద్దాం ఇచ్చిపుచ్చుకోవడం కానీ ఇట్లాంటివన్నీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. కంబషన్ ఏమో ఎప్పుడంటే మనకి డిసెంబర్ లెవెన్త్కి వెళ్ళిపోతుంది. అలాగే కంబషన్ వెళ్ళిపోయిన తర్వాత మెర్కురీ కూడా ఏంటంటే డైరెక్ట్ అవుతున్నారనమాట. సో ఆయన సిక్స్టీన్త్ డిసెంబర్కి డైరెక్ట్ అవుతున్నారు, రిట్రోగ్రేడ్లో ఉన్నారు ఇప్పుడు. అలాగే ఇంకోటి శుక్రగ్రహం, శుక్రుడేమో మనకి సెకండ్ డిసెంబర్కి ఇప్పుడు ప్రస్తుతం ధనుసులో ఉన్నారు. సెకండ్ డిసెంబర్కి మనకేమో మకరానికి వెళ్తున్నారు. అలాగే ఈ నెలే ట్వంటీ ఎయిత్ డిసెంబర్కి కుంభానికి వెళ్తున్నారు అనమాట. సో కుంభంలో మనకి శనిను వీనస్ ఈ నెలలోనే కలిసి ఉంటున్నారు. అలాగే మూన్ అంటే మనకి తిరుగుతున్న రెండు రోజులు ఒకసారి తిరుగుతూనే ఉంటారు కనుక ఎక్కువ మనం మాట్లాడుకోము. బట్ మేజర్ ఏంటంటే ఇప్పుడు మార్స్ ఏంటంటే retrograde, Mercury retrograde, Jupiter retrograde, అలాగే మార్స్ ఏమో ఏంటంటే నీచ పడడం అనేది కొంచెం ప్రాబ్లమాటిక్ అనమాట. అలాగే సన్ మూవ్ అయిన తర్వాత కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వాళ్ళకి అంత బాగుంది. ఎప్పుడు మనం మాట్లాడుకునేది మిశ్రమ ఫలితాలు మనం చెప్పుకుంటూ ఉంటాము. అలాగే జూపిటర్ కూడా రిట్రోగ్రేషన్ కూడా చాలా మందికి అంటే కొన్ని రాసుల వారికి అంత బాగుండదు అనమాట. శని డైరెక్ట్ అయ్యారు కనుక కొంత ఏంటంటే విరామం అని చెప్తాం కదా, కొంచెం స్తంభించి అదే బ్రేక్ నుంచి ముందుకు వెళ్తారు అని చెప్పుకోవచ్చు అనమాట.
Break break.
ఇవి గ్రహస్థితులు. తప్పక వృషభ రాశి వారికి బ్రహ్మాండంగా ఉందని చెప్పుకోవాలి.
Okay
ఎందుకంటే ట్వెల్త్ లార్డ్ డెబిలిటేషన్ ఎక్కడంటే మూడో ఇంట్లో.
okay
so కొంతవరకు ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పటికీ కుజుడు, బట్ ఏంటంటే ఎక్కువ ఖర్చు అవ్వకుండా, అంటే సేవింగ్స్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే మనం చూసాము అంటే లెవెన్త్ లార్డ్ ఏమో కూడానే ఉన్నారు, కానీ రిట్రోగ్రేడ్లో ఉన్నారు.
okay okay
అంటే Jupiter మన గురువు, గురు కూడానే ఉన్నారు కనుక కొంతవరకు ఖర్చులు అయినప్పటికీ శుభ ఖర్చులు అనేవి ఎక్కువ ఉన్నాయి. ఎస్పెషల్లీ వీళ్ళకి ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అనేది తప్పక నెలకొంటుంది.
Okay.
So first half of this month ఏంటంటే మనకి ఏడో ఇంట్లో సన్ అండ్ మెర్కురీ కలిసి ఉన్నారనమాట. సెకండ్ లార్డ్ కూడా కలిసి ఉన్నారు కనుక తప్పక బిజినెస్ చేసే వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది.
Okay.
డబ్బు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే కెరియర్ పాత్లో కూడా వీళ్ళకి లాభమే ఉంటుంది. అందరికీ ప్రమోషన్లు వచ్చేవి కదా, అందరికీ ఇంక్రిమెంట్స్ వచ్చేవి కనుక సో తప్పక లాభం అనేది ఎక్కువ కనిపిస్తోంది.
అవును.
సో బాగుంటుంది, ఈ నెల అంతా ఎంజాయ్ చేస్తారనే చెప్పుకోవాలి.
ఓకే.
అలాగే మనం చూసామంటే సెకండ్ లార్డ్ సెవెంత్ హౌస్లో ఆయన ఏంటంటే రిట్రోగ్రేడ్లో ఉన్నారు కనుక కొంతవరకు ఏంటంటే ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళకి కొత్త బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు.
ఓకే.
కానీ కూడా ఏంటంటే బిజినెస్లో ఏంటంటే సమంగా వస్తారు తప్ప కాంపిటీషన్ కన్నా మనం ముందుకు సాగిపోతాం, ముందుకెళ్ళిపోదాం అనే వాళ్ళకి కొంత ఏంటంటే అడ్డంగాలు వస్తాయి అని చెప్తూ ఉంటాం కదా, బ్రేక్స్ వస్తాయి అంటూ ఉంటాం కదా, అలా కొంతవరకు బ్రేక్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. ఓకే.
అలాగే మనం వీళ్ళు మాత్రం తప్పక ఏంటంటే ఉన్నత వ్యక్తుల్ని కలవడం కానీ, వాళ్ళతో ఏంటంటే కలిసి బిజినెస్ మాట్లాడడం కానీ, మీటింగ్స్కి కూర్చోవడం కానీ, కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయడం కానీ, అవన్నీ ఆపర్చునిటీస్ వస్తాయి. ఒక నెలలో అన్నీ అయిపోవు కదా, సో ఆపర్చునిటీస్ అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే. అవును. ఓకే.
అలాగే ఏంటంటే స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ బ్యాంకింగ్లో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఎక్కువ ట్రేడింగ్ చేసేవాళ్ళు, ఇచ్చిపుచ్చుకోవడం, క్రయ విక్రయాలు చేసేవాళ్ళు మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, వాళ్ళందరికీ కొంతవరకు లాభం అనేది చేకూరుతుందన్నమాట.
అవును. అవును.
సో దాంపత్య జీవితంలో కూడా అనుకూల పరిస్థితి అనేది ఉంది. కానీ కొత్తగా పెళ్లి చేసుకుని ఇప్పుడే గృహస్థితి స్టార్ట్ చేసే వాళ్ళందరికీ కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈగో క్లాషెస్ అని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అని వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
కానీ మనం చూసామంటే శని చాలా స్ట్రాంగ్గా ఈ రాశి వాళ్ళకి శని మంచి పొజిషన్లో ఉన్నారు.
ఓకే.
అండ్ ఏంటంటే ఆయన తప్పక బాధ్యతలు అనేవి ఎక్కువ ఇస్తారు, బాధ్యతలు ఇస్తారు, అది నిర్వహిస్తారు కూడాను.
అవును.
సో తప్పక ఏంటంటే వాళ్ళ పై వాళ్ళు బాసెస్ కానీ సూపర్ బాసెస్ మన్నన పొందే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే పొగుడుదల అనేది అండ్ అండ్ షైన్ అవ్వడం especially first half of this month తప్పక ఏంటంటే ఫోర్ ఫ్రంట్కి వస్తారని చెప్తూ ఉంటాము.
ఓకే.
అలాగ తప్పక బాగుంటుంది వీళ్ళకి. అలాగే ఈ రాశికి అధిపతి తొమ్మిదో ఇంట్లోకి వస్తున్నారు. సో భాగ్యం అనేది డెవలప్ అవుతుంది.
ఓకే.
అలాగే ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు తప్పక పైకొచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ మీద దృష్టి ఎక్కువ పెడతారు. అలాగే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతే శుభకార్యాలు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. వీళ్ళు తప్పక స్పిరిచువల్ టాక్స్లో కానీ లేకపోతే స్పిరిచువాలిటీ మీద ఎక్కువ మక్కువ చూపిస్తారు, అండ్ దాంట్లో పాల్గొంటారు.
ఓకే.
మనం ఎప్పుడు చెప్తూ ఉంటాము ఏంటంటే పుణ్యక్షేత్రాలు వెళ్ళడం, అలాగే ఏంటంటే పుణ్య నది స్నానాలు చేసే ఒక యోగం అనేది కనిపిస్తోంది కనుక తప్పక వీళ్ళకి ఈ నెల అంతా బాగుంటుంది, కొంతవరకు లాభం చేకూరుతుంది.
ఓకే. అవును. ఓకే.
అండ్ ఆల్సో స్టూడెంట్స్కి కూడా ఇది మంచి తరుణం అనే చెప్పాలి, ఎందుకంటే లెవెన్త్ రాహు ఉన్నాడు. అలాగే ఫారిన్లో సెటిల్ అయిన వాళ్ళకి కూడా ఇది బాగుంటుంది చాలాను. ఈ నెల అంతాను ఎంజాయ్ చేస్తారు. అలాగే ఏంటంటే విందు వినోదాల్లో తప్పక పాల్గొంటారు. ఎక్కువ ఏంటంటే ఖరీదైన వస్తువులు ఇచ్చిపుచ్చుకోవడం కూడా వీళ్ళకి తప్పక ఉంటుందన్నమాట. వీళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఏంటంటే ఇప్పుడు సెకండ్ లార్డ్ మనం సెవెంత్లో ఉన్నారు, కానీ రిట్రోగ్రేడ్లో ఉన్నారు కనుక వీళ్ళకి సూచన ఏంటంటే ప్రాపర్టీ విషయంలో కొంతవరకు జాగ్రత్తలు వహించడం అనేది మంచిది. అలాగే చాలా రోజుల నుంచి ఏదైనా కేసెస్ జరుగుతూ ప్రాపర్టీ విషయం ఏదైనా జరుగుతూ ఉంటే కనుక ఈ నెల రైట్ టైం కాదు, ఏమి అంటే ఒక డెసిషన్ అనేది రాదు, ఇంకా పొడిగించడం అనేది జరుగుతుంది కనుక కొంతవరకు జాగ్రత్తగా ఉండడం అనేది సూచన. హెల్త్ విషయం మాత్రం తప్పక వీళ్ళు కాపాడుకుంటూ ఉండాలి, ఎస్పెషలీ అప్పర్ రెస్పిరేటరీ సిస్టమ్ అన్నమాట. ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుకుంటూ ఉండాలి. వీళ్ళు కూడా తప్పక రెమెడియల్ మెషర్స్ చేయవలసిందే, పరిహారం చేయవలసిందే. అండ్ ఆల్సో ఏంటంటే జూపిటర్ కాళ్ళు పట్టుకోవడం అనేది, గురు కాళ్ళు పట్టుకోవడం అనేది చాలా మంచిది. మనకి తెలుసు శుక్రుడిని కూడా శుక్రాచార్య అంటాము. సో లక్ష్మీ గణపతి పూజలు, హోమాలు, అలాగే ఏంటంటే నిత్యం గణపతి బొమ్మ పెట్టుకుని నిత్యం పూజ చేయడం అనేది చాలా చాలా మంచిది. అండ్ ఆల్సో నవగ్రహానికి ఎవ్రీ సాటర్డే ప్రదక్షిణ చేయడం అనేది చాలా మంచిదన్నమాట. అలాగే శనివారం శనివారం శనీశ్వరుడికి ఏమో పులుపు అంటే ఇష్టం కనుక మన చేత్తో అన్నదానం చేయడం, అలాగే పులిహార లాంటివి పెట్టడం, లేకపోతే లెమన్ రైసు, లెమన్ జ్యూస్ ఇవన్నీ పెట్టడం అనేది ఈ వృద్ధులకి ఇవ్వడం అనేది ఇంకా మంచిది అనుకో. బట్ ఎవరిష్టం వాళ్ళది, ఎవరికైనా ఇవ్వచ్చు. ఇంటికి పిలిచి కూడా భోజనం పెట్టడం, అన్నదానం చేయడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. అలాగే ఏంటంటే సాటర్డే సాటర్డే గోవుకి తప్పక ఆహారం పెట్టడం చాలా మంచిది. మనం లక్ష్మీదేవి కింద కొలుస్తాము, అందుకని లక్ష్మీకే ఎక్కువ చేయాలని చెప్తున్నాను కనుక తప్పక ఇవన్నీ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు చాలామంది ఏంటంటే నన్ను సంప్రదిస్తూ ఉంటారు, డేట్ ఆఫ్ బర్త్ లేదు, టైమ్ ఆఫ్ బర్త్ లేదు, ప్లేస్ ఆఫ్ బర్త్ లేదని సంప్రదిస్తూ ఉంటారు. కానీ ఏంటంటే దీంట్లోనే మనం ఒక ఒక పని చేయొచ్చు. అంటే హోరశాస్త్రం అనేది ఉందన్నమాట. హోరా బట్టి మనం మీరు అడిగే ప్రశ్నలకి ఆన్సర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పటికైనా అది కరెక్ట్, అదొక శాస్త్రం అనమాట. సో తప్పక దాంతో మనం జాతకం వేసి మీది ఫ్యూచర్ ప్రెడిక్షన్స్ చేసి ఫ్యూచర్లో రెమెడియల్ మెషర్స్ ఇలా చేసుకోవాలని చెప్పినప్పుడు అది కరెక్ట్ అవుతుంది అనమాట. ఇది చాలామందికి కూడా మనం ఇచ్చున్నాము. సో హోరశాస్త్రం బట్టి ప్రశ్న బట్టి మనం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళందరికీ చెప్పడం అనేది జరుగుతుంది. అదొకటి కాకుండా చాలామంది ఏంటంటే జాతిరత్నాలు వాళ్ళు ఏదో ఒకటి ఈ రోజు పుట్టాం కనుక పేరు బట్టి మీరు ఇవ్వండి అంటారు. సో పేరు బట్టి జాతకం ఎప్పుడు అవ్వదు. జాతకం బట్టి పేరు పెడతాం కానీ పేరు బట్టి జాతకం వేయడం అనేది it's not right according to me. అంటే ఏంటంటే ఎంతమందికో సేమ్ పేరు ఉంటుంది, సేమ్ అక్షరంతో స్టార్ట్ అవుతుంది, అందరికీ ఒకటే ఉండదు కదా. సో పేరు బట్టి ఈ నక్షత్రం అని చెప్పలేము కదా. సో డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి తప్పక జాతకం వేసి కరెక్ట్గా చూసి తుల్యంగా చూసి అంటే ఏంటి బాగా చూసి అనుకుందాం కాసేపు చూసి చెప్పడం అనేది జరుగుతుంది. అంటే జాతకం చెప్పడం అనేది జరుగుతుంది, వాళ్ళకి కావాల్సిన రెమెడియల్ మెషర్స్ చెప్పడం అనేది జరుగుతుంది. అది లేని పక్షాన్ని ప్రశ్న మార్గానికి వెళ్తాము. దాన్ని బట్టి మనం ఏంటంటే మనం జాతకం చెప్పడం జరుగుతుంది, రెమెడియల్ మెషర్స్ చెప్పడం జరుగుతుంది, అలాగే జాతిరత్నాలు ఏం వేసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది. కనుక తప్పక అవన్నీ కరెక్ట్ అవుతాయి. మనం చాలా మందికి ఇచ్చున్నాం కూడాను. లేకపోతే అలాగే ఏంటంటే టైం కరెక్షన్ కూడా చేయగలం అనమాట. కొంతమందికి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, టైం ఉండదు. సో ఆ టైం కరెక్షన్ కూడా మనం ఏంటంటే ఆ దశల్ని బట్టి మనం టైం కరెక్షన్ కూడా చేయడం అనేది జరుగుతుంది. ఈ కాలంలో అందరూ ఏంటంటే బర్త్ అవ్వగానే మనం చూసేస్తున్నారు, జాతకాలు వేసేసుకుంటున్నారు. కానీ కొంతమందికి అంటే ఊళ్ళల్లో ఉండే వాళ్ళకి వాళ్ళందరూ సంప్రదిస్తూ ఉంటారనమాట. ఫోన్ చేసి నేను ఈ స్టోన్ వేసుకున్నాను, నాకేమో మంచి జరగలేదు అంటారు. సో పేరు బట్టి ఇచ్చినప్పుడు ఎప్పుడైనా సరే నా పేరు ఇది అని పేరు బట్టి ఆ అక్షరం బట్టి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడు కరెక్ట్ కాదనమాట. తప్పయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి. మనం కరెక్ట్ రెమెడియల్ మెషర్స్ కానీ కరెక్ట్గా ఏంటంటే ఒకటి ప్రెడిక్షన్ చేయడం కానీ ఫ్యూచర్లో ఏమవుతుందని చెప్పడం కానీ జరగడం కొంచెం తక్కువ ఉంటుంది. కనుక తప్పక ప్రశ్న మార్గం వెళ్ళడం అనేది బెస్ట్. అలాగే హోరశాస్త్రంకి వెళ్ళడం బెస్ట్ అన్నమాట. ఇవన్నీ చేయొచ్చు. ఎవరికైనా కావాలంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదించండి. ఇప్పుడు ఏంటంటే మన రాసుల వారిగా మాట్లాడుకోవాలంటే అన్ని రాసుల వారు అందరూ పుట్టిన వాళ్ళందరూ తప్పక కార్తీక మాసంలో పూజలు చేసుకోవడం అనేది అనాదిగా వస్తున్న ఒక పద్ధతి. అసలు ఎందుకు అనేది ఫస్ట్ కనుక్కుందాం. అంటే ఏంటి, మనకి సనాతన ధర్మం అయినా సరే మనం పెద్దవాళ్ళు పెట్టినది ఏంటంటే కార్తీక మాసంలో ఎప్పుడైనా మనం చూసామంటే సీజన్ ఏమో చేంజ్ అవుతుంది. సీజన్ చేంజ్ అయినప్పటికీ ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి. ఎందుకంటే చలికాలంలో ఎండ ఉండదు చలికాలము, అండ్ ఆల్సో ఏంటంటే డే అనేది షార్ట్ అవుతుంది, నైట్ అనేది లాంగ్ అవుతుంది, పెద్దగా అవుతుంది. అంటే ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మనం డివిజన్ చేసుకుంటే అలా అవుతుంది కనుక. అండ్ ఆల్సో మనకేంటి ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయి అంటే ఆ ఆ క్లైమాటిక్ కండిషన్స్ బట్టి. అంటే మనకి క్లైమేట్ మారుతుంది, సీజన్ మారుతుంది. మారినప్పుడు ఏమవుతుంది, మనం బయటికి వెళ్ళలేము ఆ చలిలో. సో ఇవన్నీ మనం చేయలేము కదా. మనకి ఏంటంటే హాట్ క్లైమేట్ మనది ఎప్పటికైనాను. సో అవన్నీ చేయలేము కనుక అవి చేస్తే ఏంటంటే రెగ్యులర్గా మనం బయటకు వెళ్ళి ఏదైనా పని చేస్తే తప్పక ఇన్ఫెక్షన్స్ అనేవి మనకి వస్తాయి కనుక వాళ్ళు ఏమన్నారంటే ఉపవాసాలు ఉండమన్నారు. ఎందుకు ఉపవాసాలు ఉండాలి అంటే లైట్గా తిన్నప్పుడు ఏంటంటే డైజెషన్ కూడా అవుతుంది. మనం ఎప్పుడైనా మనం చూసామంటే పొద్దున డైజెషన్ అంటే సన్ ఉన్నప్పుడు డైజెషన్ అయిందే రాత్రి డైజెషన్కి తేడా ఉంటుంది. సో ఇవన్నీ కలిపి అవన్నీ ఆలోచించుకుని పెద్దలు మనకి నిర్ణయం చెప్పారనమాట. దానికి తోడు ఏంటంటే ఆధ్యాత్మికంగా చేసుకుంటే స్పిరిచువల్ గ్రోత్ అంటే ఏంటి, ఏదో ఒకటి చేసుకోవాలి. ఇప్పుడు పని ఉండదు అనుకుందాం కాసేపు. ఇదివరకు కాలంలో అదే జరిగేది కదా, బయటికి ఎక్కువ వెళ్ళలేనప్పుడు ఇంట్లో ఉండాలి, ఇంట్లో ఉన్నప్పుడు పూజలు చేసుకుంటే ఏదో ఒకటి చేయాలి కనుక అంటే కాలం గడవాలి కనుక పూజలు చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది కనుక ఇవన్నీ కలిపి మనకి ఒక మాసం కింద పెట్టి మనకి చెప్పారు. ఈ మాసం ఏంటంటే అటు విష్ణుమూర్తికి అటు శివ శివుడికి శివ భక్తులకి ఇద్దరికి కలిసి వచ్చిన ఒక మాసం. ఇద్దరిని కొలుస్తారు అనమాట. అటు విష్ణుమూర్తిని కొలుస్తారు, శివుని కొలుస్తారు.
శివుని భక్తులు.
అంటే ఏంటంటే విష్ణుది అంటే కార్తీక పౌర్ణమి రోజు ఏంటంటే మనకి విష్ణు దీపావళి అంటారు కూడాను. సో ఆ రోజు ఎవరైనా సంవత్సరం అంతా దీపం పెట్టుకోలేదు అన్నవాళ్ళు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు దీపం పెట్టుకుంటే వాళ్ళకి పుణ్యం వస్తుంది. ఈ మాస్ ఈ సంవత్సరం అంతా పెట్టుకోకపోయినా ఆ ఒకరోజు పెట్టుకుంటే ఆ సంవత్సరం అంతా కట్ కట్టబెట్టుకున్న పుణ్యం ఆ రోజు పెట్టుకున్నందుకు వస్తుందని చెప్తూ ఉంటారు కనుక తప్పక కార్తీక మాసంలో దీపం పెట్టుకోవడం అనేది మంచిది. అలాగే ఏంటంటే చాలామంది వ్రతాలు కూడా దీపవ్రతం కూడా చేస్తూ ఉంటారు.
అవును.
దీపాలు ఇచ్చిపుచ్చుకోవడం అని, ఒత్తులు కూడా ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఉంటుంది.
అవునవును.
అది బేసిక్గా ఏంటంటే మనకి ఎప్పటికైనా పద్ధతి ఏంటి, పొద్దున్నే లేచి స్నానాలు చేసి మనం ఆధ్యాత్మికంగా ఒక రోజుని గడపాలి అని చెప్తూ ఉంటాం.
అవును. అవును.
ఇదేంటంటే దీక్ష మనకి ఉన్నప్పుడు ఇవన్నీ మనకి నాగుల చవితి కూడా ఇప్పుడే వస్తుంది. అలాగే ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వస్తుంది.
అవును.
సో ఈ ఈ మాసం అంతా ఏంటంటే నేచర్కి దగ్గర అవ్వాలి, మనం నేచర్తో పాటు మనం సన్నిహితంగా ఉండాలి అని చెప్పడానికి మనం కార్తీక మాసాన్ని ప్రతీక కింద తీసుకోవచ్చు.
ఓకే.
అలాగే ఏంటంటే మాసం అంతా మనం ఎప్పటికైనా ఆధ్యాత్మికంగా మనం ఆలోచించుకుంటూ శివ దీక్ష తీసుకుని చేసుకోవడం అనేది మంచిది. మనం చూసామంటే అయ్యప్ప స్వామి దీక్ష కూడా తీసుకుంటూ, శక్తి దీక్షలు కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు, శివ దీక్షలు తీసు అన్నీ తీసుకుంటూ ఉంటారు.
అవును. అవును. అమ్మవారి దీక్షలు. అవును.
మనం ఎప్పటికైనా రోజు ఏంటంటే ఇండివిజువల్గా మనం ఒక్కళ్ళం కూర్చుని చేసే ఇదేంటి పెద్ద పండగగా చేసుకునేది కాదు.
అవును.
సో ఇండివిజువల్గా స్పిరిచువల్గా మనం గ్రో అవ్వాలి అని అంటే రీక్రియేషన్, మన్ని మనం రీక్రియేట్ చేయడానికి ఒక సందర్భం కింద తీసుకోవాలి. అంటే ఏంటి, ఈ సంవత్సరం అంతా పోయిన సంవత్సరం అంతా అనుకుందాం ఇప్పటి వరకు, లేకపోతే ఎన్ని ఎన్ని మాసాలు గడిచాయో అన్ని మాసాలు ఎప్పుడు మనకి సక్సెసే రాదు, ఎప్పుడు మనకి ఓటమే రాదు. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనం కూర్చుని ఒక ధ్యాస పెట్టి చిందించడం అంటాం, అంటే థింకింగ్.
అవును.
అవి థింక్ చేస్తున్నప్పుడు మనం ఎలా వెళ్ళాము, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ఉంది అని నేర్చుకోవడానికి ఒక టైం గ్యాప్ కింద కూడా చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట.
అవును.
ఎప్పటికైనా ఏంటంటే ఆత్మ ఆధ్యాత్మికంగా మనం ఏ పని చేసినా ఒక గోల్ ఓరియంటెడ్గా సంకల్పంతో చేసినప్పుడు తప్పక మన లైఫ్లో గోల్ అనేది సాధించగలుగుతాం. కనుక ఈ మాసం అంతా ఏంటంటే స్పిరిచువల్ గ్రోత్కి, ఇండివిజువల్ గ్రోత్కి మనం చెప్పుకుంటూ ఉంటాం. కార్తీక మాసం వచ్చేది నెక్స్ట్ మార్గశిర మాసమే.
అవును.
అది కూడా ఏంటంటే చలికాలం.
అవును.
సో చలికాలం కూడా అంత పూజలు, ఇంకా ఇక్కడి నుంచి ఏంటంటే అన్ని పూజలు అన్ని జరుగుతూ ఉంటాయి. అలాగే ఏంటంటే పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి, చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయి ఈ టైంలో. సో ఇవన్నీ ఏంటంటే కొంచెం గ్యాప్ ఇచ్చి, నువ్వు కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ పనికి వెళ్ళు అని చెప్పడానికి ఒకటి. అలాగే పూజలు చేసుకోమని ఇండివిజువల్గా ఏంటంటే ఇప్పుడు ఏంటంటే కలయిక, అందరూ కలిసి పూజలు చేయడం కానీ, కార్తీక పౌర్ణమి పౌర్ణమి రోజు చేసుకోవడం కానీ, వ్రతాలు చేసుకోవడం కానీ అందరూ కలిసి చేసుకుంటారు. అలాగే ఏంటంటే వన భోజనాలు అనేది ఉండేది. అంటే ఏంటి, సన్ అనేది కొంచెం వీక్ ఉంటాడు కదా ఇప్పుడు, సో వన భోజనాలు కూడా బాగుంటుంది. అప్పుడు కూడా మనం ఏంటి నేచర్కి దగ్గర అవుతాం. సో అలాగే ఏంటంటే సోమవారం సోమవారం తప్పక శివుడికి రుద్రాభిషేకం చేసుకోవడం అనేది ఆన్మాయితీ కింద వస్తుంది. శివ పూజలు ఎక్కువ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అదొకటి కాకుండా ఈ మాసంలోనే ఏంటంటే శివుడికి ఆయన ఆలాహలం తాగారు, అందుకనే నీలకంఠుడు అనే పేరు వచ్చింది అని కూడా చెప్తూ ఉంటాం. సో ఈ మాసంలో తప్పక చేసుకుంటే ఏంటంటే స్పిరిచువల్గా గ్రోత్ అనేది చాలా రెట్టింపు అవుతుంది, రెట్టింపు కన్నా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మిగతా మాసాల కన్నా అని ఒక ఐదికం అంటే నమ్మకం అనేది ఉందన్నమాట. సో తప్పక శివ పూజలు అలాగే విష్ణు పూజలు చేసుకోవడం కూడా చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ అందరూ స్పిరిచువల్గా గ్రో అవ్వాలి, వాళ్ళు అనుకున్నది సాధించాలి అని ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం. అలాగే పెద్దలు కూడా చెప్తారు, వాళ్ళు ఇవన్నీ చేసినప్పుడు ఏంటంటే అలా అలా బ్రాహ్మణ బ్లెస్సింగ్స్ అంటే జూపిటర్ మనకి గురు బ్లెస్సింగ్స్ ఉంటాయి, అలాగే మన ఇంట్లో పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి. అలాగే ఈ మాసంలో నేను అన్నట్టు పెళ్ళిళ్ళు కూడా చాలా జరుగుతూ ఉంటాయి, అందరిలో కలయిక అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే మనకి స్పిరిచువల్ టాక్స్కి వెళ్ళడం కానీ లేకపోతే ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ అవన్నీ జరుగుతాయి. ఇంకోటి ఏంటంటే పుణ్యనది స్నానం చేయాలి అని చెప్తూ ఉంటాం అన్నమాట ఈ టైంలో. తప్పక పుణ్యనది స్నానం చేసినప్పుడు కూడా ఏంటంటే మన ఆరా అనేది క్లెన్స్ అవుతుంది. క్లెన్స్ అయ్యి మనకేంటంటే కొత్త ఎనర్జీ అనేది, కొత్త ఉత్సాహం అంటాం అనమాట, దాన్ని ఎనర్జీ అనేది వస్తుంది. కనుక తప్పక ఈ మాసం అంతా సద్వినియోగం చేసుకోవడం అనేది మంచిది. అందరూ అంటే ఏంటి, ఆడవాళ్ళు చేయొచ్చు, అటు మగవాళ్ళు చేయొచ్చు, పిల్లలు కూడా చేసుకోవచ్చు. చిన్న చిన్న పూజలైనా వాళ్ళు చేసుకుంటారు. ఆధ్యాత్మికంగా ఎప్పటికైనా స్పిరిచువల్ గ్రోత్, రిలీజియస్ గ్రోత్ ఇవన్నీ ఉంటాయి కనుక కార్తీక మాసం మనం ఎప్పుడు విశేషంగా మనం చేసుకుంటూ ఉంటాం అన్నమాట. వ్రతాలు చేసేవాళ్ళు సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటూ ఉంటారు కార్తీక మాసంలో. సో అటు విష్ణుమూర్తికి, ఎందుకంటే ఇదివరకు దెబ్బలాడుకుంటూ ఉండేవాళ్ళు, అంటే ఏంటి విష్ణుమూర్తి ఎక్కువ శివుడు ఎక్కువ అని. ఏ రూపమైనా ఎప్పటికైనా మనం మాట్లాడుకుని నిరాకారమే, ఏ రూప రూపమైనా ఒకటే, అందరూ దేవుళ్ళే కదా. సో ఇద్దరికి కలయిక అనేది కార్తీక మాసం కనుక తప్పక అటు విష్ణు భక్తులు అటు శివ భక్తులు అందరూ కూడా ఏంటంటే చేసుకుంటూ ఉంటారనమాట. అందరూ కలిసిమెలిసి చేసుకోవడం అనేది ఆన్వాయితీగా వస్తుంది. సో తప్పక ఏంటంటే ఇవన్నీ చేసుకుంటే మనకు కూడా గ్రోత్, స్పిరిచువల్ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ ఆల్సో మనని రీసెంటర్ చేసుకోవడం. ఇప్పుడు మనం లా ఆఫ్ అట్రాక్షన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఏంటంటే మనకు కావాల్సింది మనం తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవడం అలాగే దాన్ని సాధించడం అనే, మనకి తెలుసుకుంటే సాధించడం అనేది ఈజీ కనుక ఈ గ్రోత్, స్పిరిచువల్ గ్రోత్కి, పర్సనల్ గ్రోత్కి, పర్సనల్ డెవలప్మెంట్కి ఈ మాసం. ఈ ధ్యానం కూడా చేసుకుంటూ ఉంటారు ఈ మాసంలో. సో ఇవన్నీ చేసుకోవడం అనేది చాలా మంచిది. చేసుకోలేని వాళ్ళు, మాసం అంతా చేసుకోలేని వాళ్ళు అట్లీస్ట్ ఒక్కరోజు అంటే కార్తీక పౌర్ణమి రోజు చేసుకోవడం కూడా చాలా ఉత్తమం అన్నమాట. సో తప్పక ఆ రోజు చేసుకుంటే మొత్తం పుణ్యం చేయి కట్టుకుంటా చే చేరువ అవుతుంది. పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది. ఎప్పటికైనా మనం పాజిటివిటీని తీసుకోవచ్చు దాంట్లోంచి. తప్పక చేసుకోండి, బాగుంటుంది.